ఇప్పుడు భూమి మీద నీకు ప్రేమ లేదంట అయితే ముందు నువ్వు తిను అని సారద చెప్పడంతో గగనాన్నం తింటూ ఉంటాడు తర్వాత భూమి ఒక చోట కూర్చొని ఏడుస్తూ ఉంటే అప్పుడే రౌడీలు కత్తు పట్టుకొని వచ్చి భూమిని పిడవబోతూ ఉంటే భూమి అక్కడ నుంచి పరుగులు పెడుతూ రోడ్ పరుగులు పెడుతూ ఉంటుంది ఇక ఒక చోటకి వెళ్లి చాలా అలసిపోయి అమ్మ అమ్మ వాళ్ళు నన్ను చంపాలని చూస్తున్నారు నన్ను అమ్మా నన్ను కాపాడండి అమ్మా అని అక్కడ ఉన్న జనాల్ని వేడుకుంటూ ఉంటుంది అప్పుడు ఒక నలుగురు ఆడవాళ్ళు భూమికి అడ్డుగా నిలబడి లేదా అమ్మాయిని నువ్వు చంపాలని అనుకుంటున్నావా అసలు మీకేం పోయే కాలం వచ్చిందిరా ఆడపిల్లని చంపుతూ ఉంటే మేం చూస్తూ ఊరుకుంటాం అనుకున్నారా అని వాళ్ళు చీర కొంగును బిగించేసి రౌడీలని బెదిరిస్తూ ఉంటారు ఏంటి మీరు పేపర్లు న్యూస్ పేపర్లు ఏమి కూడా చదవరా ఆమె ఏం చేసిందో తెలుసా ది గ్రేట్ శరత్ చంద్ర గారి చంపాలని చూసింది ఆయన ఎన్నో కుటుంబాలని నిలబెట్టారు అటువంటి ఆయన్ని చంపిన ఈవిని మనం చంపాలా లేదా అని ఆ రౌడీ కత్తి పట్టుకుని చెప్తూ ఉంటే ఏంటి శరత్ చంద్ర గారి చంపాలని చూసిందా అయితే దీన్ని అసలు వదిలి పెట్టకూడదు చంపేయండి అని ఆడవాళ్ళు చెప్తారు అమ్మా నేను చంపలేదమ్మా నేను కాపాడనమ్మా అని భూమి వేడుకుంటూ ఉంటే ఇక వాళ్ళే పర్మిషన్ ఇచ్చేయటంతో మళ్ళీ రౌడీలు కత్తి పట్టుకుని భూమి మీదకి దూసుకొస్తూ ఉంటారు అలా రౌడీ భూమిపై కత్తి వేటు వేస్తూ ఉండటంతో పై ఉన్న భూమిని కాపాడడానికి వెంటనే గగన్ కారు ని తోసి పడేస్తాడు దాంతో భూమి కింద పడిపోతూ ఉంటే భూమిని కింద పడకుండా గగన్ పట్టుకుంటాడు గగన్ భూమి ఇద్దరు కళ్ళలో కళ్ళు పెట్టుకుని చాలా ప్రేమగా చూసుకుంటూ ఉంటారు ఇక గగన్ తేరుకొని భూమిని పక్కకు నిలబెడుతూ ఉంటే రే ఏంట్రా దాన్ని కాపాడడానికి వచ్చావా దాన్ని నువ్వు కాపాడలేవురా అయితే నువ్వు ముందుగా నీ ప్రాణాలు కోల్పోతావు సరేనా నీ ప్రాణాలు తీసేయమంటావా అడ్డు తప్పుకుంటావా నీ ప్రాణాలు తీసేయమంటావా అని చెప్తూ ఉంటే గగన్ కోపంగా చూస్తూ ఉంటాడు అయితే తీసి రా అంటూ కత్తిని వేద ఎత్తగానే గగన్ ఇక వాడి చేతిలో ఉన్న కత్తిని పట్టుకొని కుమ్మేస్తూ ఉంటాడు ఏక ఇక గగన్ రౌడీలందరినీ కుమ్మేస్తూ ఉండటంతో రే ఈ రోజు అది తప్పించుకుందేమో రేపు నువ్వు కాపా పడ్డానికి రావు కదా మేము రేపొచ్చి దాని ప్రాణాలు తీస్తాం రా అని చెప్పేసి వార్నింగ్ ఇచ్చి ఆ రౌడీ విధాలు అక్కడ నుంచి పారిపోతారు ఇక గగన్ ఏ నీ కళ్ళ ముందర ఒక ఆడ దాని ప్రాణాలు తీస్తూ ఉంటే మీకు రవ్వంత మానవత్వం కూడా లేదా కనీసం కాపాడాలని కూడా అనుకోరా ఇంట్లో వాళ్ళకి ఇలా జరుగుతూ ఉంటే చూస్తూ ఊరుకుంటారా అని గగన్ ఇలా తీస్తూ ఉంటే లేదు సాటి మనిషి ప్రాణాలు తీయాలనుకుంటుందా ఈ ఆడది ప్రాణాలతో ఉండకూడదు అని ఒక ఆడవిడే చెప్తుంది ఏంటి ఏ మాట్లాడుతున్నా ఒక మనిషి ప్రాణాలు తీయాలని ఆ అమ్మాయి చూసిందా మీరు ఆడవాళ్ళు అయ్యి ఉండి ఒక ఆడదాని మనసుని ఎలా అర్థం చేసుకోలేకపోయారు ఆ అమ్మాయి కళ్ళని చూడండి అసలు ఆ అమ్మాయి ఒక అమ్మాయి ప్రాణ ఒక మనిషి ప్రాణాలు తీసే అమ్మాయిలా కనిపిస్తుందా కనీసం చెయ్యాలంటేనే ఆడవాళ్ళు భయపడుతూ ఉంటారు అలాంటిది ఆ అమ్మాయి ఒక అమ్మాయి మనిషి ఒక మనిషి ప్రాణాలు తీయాలని చూసిందంటే మీరు ఎలా నమ్ముతున్నారు కనీసం మీరు ఒక ఆడదాని మనసు కూడా అర్థం చేసుకోలేరా అని గగన్ నిలదీస్తూ ఉంటాడు మీకు సిగ్గు అనిపించడం లేదా అని గగన్ అంటే మరి శరత్ చంద్ర గారిని చంపాలని ఎందుకు చూసిందని ఆవిడ ప్రశ్నిస్తూ ఉంటే నువ్వు చూసావా నువ్వు చూసావా నువ్వు చూసావా మన కంటికి కనిపించే కూడా నిజాలని నమ్మే పరిస్థితిలో నిజం ఏంటన్నది నిజ నిజాం తెలుసుకోకుండా ఒక మనిషిని నిందించడం చాలా పెద్ద తప్పు వెళ్ళండి వెళ్ళండి అని గగన్ అనడంతో జనాలందరూ వెళ్లిపోతారు వాళ్ళందరూ వెళ్లిపోయిన తర్వాత భూమి ఏడుస్తూ గగన్ వైపు చూస్తూ ఉంటే గగన్ భూమి వైపు చూస్తూ ఉంటారు వెంటనే భూమి అపూర్వకి ఫోన్ కాల్ వస్తుంది మేడం ఆవిడ్ని చంపబోతూ ఉంటే ఎవడో ఒకడు వచ్చి కాపాడాడు మేము మేము పోయాము కావాలంటే రేపు చేసుకుందాం మేడం అని రౌడీలు ఫోన్ పెట్టేయటంతో చీ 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 అని అపూర్వ గెంతులు వేస్తూ సింధులు తొక్కుతూ ఉంటుంది అప్పుడే గౌరీన్ టాకు అక్కడికి వచ్చి అమ్మాయి అమ్మాయి ఏంటి కొత్త స్టెప్పులు నేర్చుకుంటున్నావా నాకు కూడా నేర్పించ అమ్మాయి ఏ సినిమా అని అడుగుతూ ఉంటే ఏంటి నేను నీకు స్టెప్పులు వేస్తున్నట్లు కనిపిస్తున్నానా అని అపూర్వ కోపంతో రగిలిపోతూ ఉంటే ఓ ఇదంతా కోపమా కొట్టేసి చెప్తున్నాను అమ్మాయి నాకు అర్థం కాలేదు నేను ఇంకా సినిమా స్టెప్లే అనుకున్నాను అని గోరీన్ అంటుంది ఇంతకీ ఏంటి అమ్మాయి ఆ భూమిని లేపేశారా ఆ రౌడీ వేధవలు డోరికి పోయి నీ పేరు చెప్పేశారా పోలీసులు నిన్ను అరెస్ట్ చేయడానికి వస్తున్నారా అని గోరింటాకు అడగటంతో లేదు ఆ రౌడీ వేదవలు భూమిని చంపేస్తే దొరికిపోతే నీ పేరు చెప్పమని చెప్పాను వాళ్ళు నీ పేరు చెప్పారంట పోలీసులు నిన్ను అరెస్ట్ చేయడానికి వస్తున్నారంట అని అపూర్వ చెప్తుంది అమ్మాయి అమ్మాయి ఇది అమ్మాయి అని గోరింటాకు అనడంతో మరి నేను చెప్పేది పూర్తిగా విను అని అపూర్వ చెప్తూ ఆ భూమిని రౌడీ వేదవలు చంపబోతూ ఉంటే ఆ గగ్గన్గాడు వచ్చి కాపాడాడంట అని అపూర్వ చెప్తే ఆ భూమిని వదిలేసి వెళ్ళిపోయాడు కదా మళ్ళీ ఎందుకు వచ్చాడు అని గోరింటాకు అంటే ఆ వెళ్ళిపోయాడు మళ్ళీ ఏం పోయే కాలం వచ్చిందో కాపాడాడంట అని అపూర్వ అంటుంది అయితే అమ్మాయి నువ్వు కొంచెం జాగ్రత్తగా ఉండమ్మాయి ఎందుకంటే రేపు భూమి ఆ హోటల్ ఈ ఇంటి వారసురాలని తేలిపోయిందనుకో ఆ భూమిని ముందు వెనక ఆలోచించకుండా నువ్వు నానా మాటలని నానా చిత్రహింసలు పెట్టావు కదా భూమి ఏ మూలో మనసులో పెట్టుకుని ఉంటుంది అప్పుడు ఇంటికి వచ్చిన తర్వాత నిన్ను చిత్రహింసలు పెట్టింది అనుకో మళ్ళీ ప్రాబ్లం ప్రాబ్లం అయిపోతుంది అమ్మాయి కాబట్టి నేను కొంచెం జాగ్రత్తగా ఉండు అని గోరింటాకు అంటుంది పిన్ని ఆ భూమి అసలు ఇంటికి వారసురాలుగా వస్తే కదా టెస్ట్ లో నేను రిపోర్ట్స్ ని మార్చేస్తాను ఆ భూమి జైలుకు వెళ్తుంది భూమిని జైల్లో లేపేయమని నేను మనుషుల్ని మాట్లాడతాను ఇంకేంటి ఇంటికి వచ్చేది నా భావని ప్రాణాలతో ఉంచాలనుకోలేదు అందుకే దాని ప్రాణాలు నేనెందుకు తీయకుండా ఉంటాను అని అపూర్వ అంటే ఆయన భూమి వాళ్ళ నాన్న శరచంద్ర అని నమ్ముతోంది తన నాన్నని భూమి ఎందుకు చంపుకుంటుంది నాకు తెలిసి ఆ శరత్ చంద్రని ఇంకెవరో చంపడానికి ట్రై ఉంటారు అమ్మాయి అనిపి చేసి ఉంటారు అనిపిస్తుంది భూమి అయితే కాదనిపిస్తుంది అమ్మాయి అని గోరింటాకు చెప్తుంది సరే నీ ఆలోచన ప్రకారం మరొకరు ఉన్నారనుకో వాళ్ళని వదల్ను నా శత్రువు అయినా భూమిని వదలను అని పూర్వ చెప్తుంది తర్వాత భూమి కారు దగ్గరికి రాగానే ఎక్కువ అని జగన్ చెప్తాడు ఎందుకు సార్ మీరు నన్ను కాపాడారు అయినా నేను శత్రువు కూతుర్ని కదా శత్రువు కూతురు నాకు అవసరం లేదు నాకు శత్రువే అని వదిలేసిపోయారు కదా వదిలేసి వెళ్ళిపోయారు కదా ఇంకెందుకు సార్ మళ్ళీ నా నన్ను కాపాడారు ఆయన ఇలా ప్రాణాలు అరిచేతిలో పెట్టుకొని బ్రతకడం కన్నా కూడా చావడమే నయం అయినా శత్రువు కూతుర్ని కదా సార్ మీరు అదేది మనసులో పెట్టుకోకుండా నన్ను కాపాడినందుకు థ్యాంక్స్ సార్ నేనైతే రాను సార్ నన్ను మా నాన్న వెళ్ళిపోనివ్వండి అసలు మీరు నా ఇప్పుడు నా నాన్న నన్ను వదిలేసి ఉంటే నేను చచ్చి ఉండేదాన్ని కదా అప్పుడు నాకు ఎలాంటి బాధలు ఉండి ఉండేవి కాదు సరే సార్ వస్తానని భూమి వెళ్తూ ఉంటుంది భూమి అలా వెళ్తూ ఉంటే ఆగు భూమి అని మళ్ళీ గగన్ పిలవటంతో భూమి ఒక క్షణం ఆగిపోతుంది ఎక్కడికి వెళ్తున్నావు అని గగన్ ప్రశ్నిస్తూ ఉంటే ఎక్కడికని అడిగితే ఏం చెప్పను ఏట్లో కని చెప్పను ఏ దిక్కు లేని వాళ్ళకి ఆ దేవుడే దిక్కు అని చెప్తాను కదా ఆ దేవుడు నన్ను తీసుకు వెళ్ళిపోతే తీసుకు ఎక్కడో ఒక చోటకి వెళ్తాను అని భూమి అంటుంది కెన్ యూ ప్లీజ్ ఆఫ్ మెడ మెలో డ్రామా అని గగన్ అంటాడు నన్ను రక్షించండి అని అడుగుతూ పరిగినంత ఈజీ కాదు చావటం చూసావు కదా ఈ రోజు కాకపోతే రేపైనా చంపుతానని వాళ్ళు ఎలా బెదిరించి వెళ్లారు నువ్వు డేంజర్ లో ఉన్నావు నాతో పాటే అని గగన్ అంటే ఎక్కడికి సారా అని భూమి అంటుంది ఆ దేవుడే నీకు దిక్కు అని చెప్పావు కదా ఆ దేవుడు నీకు దిక్కుగా నన్ను చూపించాడు అనుకుని నాతో పాటే రా అని గగన్ అంటాడు అంటే మీరు జాలితో నాకు ఆశ్రయం ఇస్తానని చెప్తున్నారా అని భూమి అంటే అలాగే అనుకో అని గగన్ అంటాడు ఆత్మాభిమానం ఉన్న చోట ప్రేమించిన వాళ్ళు సానుభూతి చూపిస్తామంటే ఎవరు రారు నేను సానుభూతి చూపిస్తూ ఉంటే భరించలేను నేను వెళ్తున్నాను అని భూమి వెళ్తూ ఉంటే ఇప్పుడు ఈ పరిస్థితిలో నువ్వే కాదు ఎవరున్నా కూడా నేనైతే వదిలిపెట్టాను చూస్తూ చూస్తూ ఒకరి ప్రాణాలు పోతూ ఉంటే నేను చూస్తూ ఊరుకుంటానా రా ముందు నా పాతో పాటే అని గగన్ భూమి చెయ్యి పట్టుకోవడంతో బోదలమని చెప్తున్నా కదా నేను రానని చెప్తున్నా కదా అని భూమి అడుగుతూ ఉంటే నేను రమ్మని చెప్తున్నా అని గగన్ భూమిని నాకు వెళ్లి కార్ లో పడేసి డోర్ వేసేస్తాడు అయ్యో నన్ను వదిలేమంటే ఎందుకు ఇలా తీసుకువెళ్తున్నారు అని భూమి తల కొట్టుకుంటూ ఉంటుంది ఇక గగన్ కార్ డ్రైవ్ చేసుకుంటూ భూమిని తీసుకువెళ్తూ ఉంటారు తర్వాత వంశీ దీప దగ్గరికి వచ్చి ఏంటి దీపాయ ఎందుకు రమ్మని చెప్పావు నేను పెళ్లి చేసుకున్న తర్వాత మారిపోయాను ఇప్పుడు నాకు ఇందుయే నా ప్రాణం కాబట్టి నన్ను వదిలేసే అని చెప్తూ ఉంటే మరి నా కడుపులో బిడ్డ ఏమైపోవాలి వంశీ అని దీప బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటుంది అబార్షన్ చేంజ్ చేసుకో అని కావాలంటే దానికి డబ్బులు నేను ఇస్తాను అని వంశీ చెప్తే ఆ సరే ఇచ్చేసేయ్ అని దీప అంటుంది ఎంత అబార్షన్ కి ఐదు వేలు అవుతుంది అంతే కదా అని ఇస్తానులే అని వంశీ అంటే ఆ ఐదు వేలు పక్కన మూడు సున్నాలు పెడితే ఐదు ఐదు వేలు ఇంకో మూడు సున్నాలు పెడితే యాభై లక్షలు అవుతుంది ఇచ్చేసే వంశీ యాభై లక్షలు ఇచ్చేసేయని దీప చెప్తుంది ఏంటి యాభై లక్షల నా దగ్గర అంత డబ్బు లేదు నేను ఇవ్వలేను అనే వంశీ అంటే అయితే న్యూస్ లో నువ్వు ఉంటావు నువ్వు ఆ రోజు నైట్ నువ్వు నాతో మాట్లాడినా శరత్ చంద్ర గారు నిన్ను కాల్తో కొట్టడం నువ్వు ఆయన కాళ్ళు పట్టుకోవటం తర్వాత శరత్ చంద్ర గారు గెస్ట్ హౌస్ కి వెళ్తే నువ్వు అక్కడికి గెస్ట్ హౌస్ కి వెళ్ళటం నువ్వు మిగతాది చేయటం నేను మొత్తం చూశాను పాపం అనవసరంగా భూమి ఈ కేసులో విరుక్కుంది నేను వెళ్లి నిజాలు చెప్తాను ఆ న్యూస్ లో నువ్వు నిలబడతావు యాభై లక్షలు ఇస్తావా న్యూస్ లో నిలబెడతావా అని దీపా వార్నింగ్ ఇవ్వడంతో అయ్యో నువ్వు ఆ నిజాలన్నీ ఎవరికి చెప్ప సరే నాకు యాభై లక్షలు ఇవ్వడానికి ఒక వారం రోజులు సమయం కావాలి అని అంటే సరే వారం రోజులు సమయం తీసుకో నేను వస్తాను అని దీప చెప్తుంది అయితే నువ్వు ఎక్కడ ఈ విషయం బయట చెప్పకూడదు అని వంశీ చెప్పడంతో నువ్వు యాభై లక్షలు ఇచ్చేస్తే నేనెందుకు మాట తప్పుతాను నేను కూడా ఎవరికి చెప్పను అని వెళ్తూ ఉంటుంది ఇక వంశీ కోపంతో రగిలిపోతూ ఉంటాడు